నమస్తే, నేను అడ్వకేట్ srinivaschauhan. మిత్రులారా, మన నిత్య జీవితంలో ప్రతి చర్య కూడా చట్టాలకి అవినాభావ సంబంధం కలిగి ఉంటుంది కాబట్టి చట్టాల మీద అవగాహన పెంపొందించుకోవడం ఎంతో అవసరం. ఈ వీడియోలో మనము భర్త సొంత ఆస్తి కానీ లేకపోతే పూర్వీకుల ఆస్తి కానీ అతని తదనంతరం భార్యకు వస్తే భార్య ఆ ఆస్తిని ఏం చేయవచ్చు, అమ్ముకోవచ్చా, లేకపోతే ఆమె తదనంతరం ఆ ఆస్తి ఎవరికి చెందుతుంది అనే అంశం గురించి తెలుసుకునే ప్రయత్నం చేద్దాం. సో మిత్రులారా, మన దేశంలో హిందూ వారసత్వపు చట్టం 1956 అమలు ఉన్నటువంటి చట్టం. హిందూ వారసత్వపు చట్టం అంటే భారతదేశంలో పుట్టినటువంటి హిందువులకు ఈ చట్టం వర్తిస్తుంది. వారసత్వపు చట్టం అంటే వారసత్వంగా వస్తున్నటువంటి ఆస్తుల భాగ పంపిణీ ఏ పద్ధతిలో జరగాలి, ఆస్తి యొక్క హక్కుదారుడు చనిపోతే ఏ పద్ధతిలో ఎవరెవరికి సంక్రమించాలి, ఎలా సంక్రమించాలి, ఎవరికి హక్కులు ఉంటాయి, ఎవరికి హక్కులు ఉండకూడదు, ఇలా రకరకాల అంశాల గురించి వివిధ సెక్షన్లలో సంక్లిప్తంగా వివరించినటువంటి చట్టమే ఈ హిందూ వారసత్వపు చట్టం 1956. ఈ చట్టంలోని సెక్షన్ 14 ప్రకారంగా భర్త చనిపోతే భర్త పేరు మీద ఉన్నటువంటి ఆస్తి ఏదైతే ఉందో ఆ ఆస్తి సాధారణంగా తల్లి కూడా హక్కుదారురాలవుతుంది. తల్లి కూడా లేకపోతే ఆ ఆస్తి భార్యకు సంక్రమిస్తుంది. ఎందుకు భార్యకు సంక్రమిస్తుంది అని అంటే, భర్త చనిపోతే భర్త యొక్క లీగల్ హెయిర్ భార్య అవుతుంది, భార్య చనిపోతే భార్యకు లీగల్ హెయిర్ భర్త పిల్లలు అవుతారు. సో భర్త పేరు మీద ఉన్నటువంటి ఆస్తి ఆమె వాటాలో భాగంగా భార్యకు సంక్రమిస్తే ఆ ఆస్తిని భార్య బ్రతికి ఉన్నన్ని రోజులు అనుభవించవచ్చు. ఆ తదనంతరము ఆమెకు వారసులుంటే ఆ వారసులకు కూతురులు కొడుకులు ఉంటే ఆ వారసులకు ఆ ఆస్తి సంక్రమిస్తుంది. ఇది సాధారణంగా మన కుటుంబాలలో జరిగే చర్య. అయితే భర్త మరణించిన తర్వాత అతని పేరు మీద ఉన్న ఆస్తి భార్యకు సంక్రమించిన తర్వాత భార్యకు కనుక వారసులు లేకపోతే ఆ ఆస్తి ఎటువైపు వారికి పోతుంది? కొంతమంది భార్యలు ఏం చేస్తుంటారంటే, ఆమె యొక్క చెల్లెలు పిల్లలను, అక్క పిల్లలను, అన్న కొడుకులను అడాప్షన్ తీసుకొని వారి పేరు మీద ఆస్తులను రాసే ప్రయత్నాలు చేస్తుంటారు. అయితే చట్టబద్ధంగా ఇవి చెల్లుబాటు అయ్యే అవకాశం ఉండదు. ఎందుకంటే భర్త నుంచి ప్రాపర్టీ భర్త తదనంతరం భార్యకు వచ్చింది కాబట్టి భార్య బ్రతికి ఉన్నన్ని రోజులు అనుభవించవచ్చు. ఒకవేళ భార్యకు పిల్లలుంటే ఆ పిల్లల యొక్క చదువుల కోసం, మెయింటెనెన్స్ కోసం ఆమెకు వచ్చినటువంటి వాటా ఏదైతే ఉందో ఆ వాటాని అమ్మి తన జీవన పోషణ కోసం ఆ డబ్బుని ఉపయోగించుకునే హక్కు ఆవిడకు ఉంటుంది. కానీ ఆమెకు కనుక పిల్లలు లేకపోతే ఆ ఆస్తి ఆమెకు నచ్చిన వ్యక్తులకు రాసిస్తానంటే కుదరదు. ఎందుకంటే ఆ ఆస్తి భర్త నుంచి భార్యకు సంక్రమించింది. ఆమె తదనంతరం ఆ ఆస్తి భర్త యొక్క రక్త సంబంధికులు ఎవరైతే ఉన్నారో, మదరు, ఫాదరు, బ్రదరు, సిస్టర్సు ఎవరైతే ఉన్నారో అటువైపు వాళ్ళకు మాత్రమే తిరిగి ఆస్తి పోతుంది. కానీ భార్య తరపున ఉన్నటువంటి బంధువులకు, రక్త సంబంధికులకు మాత్రం ఆస్తి చెందడానికి అవకాశం ఉండదు అని చెప్పి హిందూ వారసత్వపు చట్టం సెక్షన్ 14 చాలా స్పష్టంగా చెబుతున్నటువంటి అంశం. ఓకే ఫ్రెండ్స్, thank you. జై హింద్.